నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా సరే పోలీస్ ఆఫీసర్ల మీద క్రిమినల్ కేసు ఫైల్ చేయాలి అంటే ఏంటి పద్ధతి? సెక్షన్ 190 క్లాజ్ 1 సిఆర్పిసి అనుసరించి వాళ్ళ పై అధికారుల నుంచి అనుమతులు తీసుకుంటే కానీ ఫైల్ చేయడానికి వీల్లేదు అని రూల్ చెప్తుంది. కానీ గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం, జస్టిస్ జేబీ పర్దేవాలా, జస్టిస్ మనోజ్ మిశ్రాతో కూడిన డివిజన్ బెంచి ఒక తీర్పు ఇచ్చింది. ఇట్లా పై అధికారుల నుంచి అనుమతులు తీసుకోక్కర్లేదు, క్రిమినల్ కేసులు ఫైల్ చేయొచ్చు అని చెప్పేసి ఒక తీర్పు ఇచ్చింది. ఇట్లా ఫాల్స్ కేసులు ఫైల్ చేసిన పోలీసు ఆఫీసర్ల మీద కేసులు ఫైల్ చేయాలంటే వాళ్ళ పై అధికారుల నుంచి ముందుగా ఏ అనుమతులు తీసుకో అవసరం లేదు అని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. దీన్ని అబ్యూజ్ ఆఫ్ పవర్ అంటే అధికారాన్ని దుర్వినియోగం చేసినట్టు. అందుకని ఇటువంటి కేసుల్లో వాళ్ళ పై అధికారుల నుంచి ఎటువంటి అనుమతులు తీసుకోక్కర్లేకుండా క్రిమినల్ కేసులు ఫైల్ చేయొచ్చు అని ఇద్దరు జడ్జిల ధర్మాసనం ఈ విధంగా తీర్పిచ్చింది. జస్టిస్ జేబీ పర్దేవాలా, జస్టిస్ మనోజ్ మిశ్రాతో కూడిన డివిజన్ బెంచ్. వాళ్ళ పవర్స్ని దుర్వినియోగం పరిచి కేసులు ఫైల్ చేసే పోలీస్ ఆఫీసర్ల పైన క్రిమినల్ కేసు ఫైల్ చేయాలి అంటే ముందుగా వాళ్ళ అధికారుల నుంచి ఎటువంటి అనుమతులు తీసుకునే అవసరం లేదు అని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఇట్లా వాళ్ళకున్న అధికారాన్ని దుర్వినియోగపరిచి కేసులు ఫైల్ చేసిన పోలీస్ అధికారుల పైన వాళ్ళ పై అధికారుల నుంచి ఎటువంటి అనుమతులు తీసుకోని అవసరం లేదు అని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఇటువంటి కేసులు సెక్షన్ 197 సిఆర్పిసి అనుసరించి ఎటువంటి అనుమతులు అవసరం లేదు, డైరెక్ట్గా ఫైల్ చేయొచ్చు ప్రైవేట్ కంప్లైంట్ ద్వారా అని గౌరవ సుప్రీంకోర్టు ఈ విధంగా తీర్పునివ్వడం జరిగింది. Thank you.